పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. పరిశుద్ధ గ్రంథమంతటిని పరిశీలన చేయుటయే ఈ వేద పాఠశాల తరగతుల ముఖ్యోద్దేశ్యం. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథమంతటిని స్థూలంగా పరీక్షించి పరిశుద్ధ గ్రంథమంతటిని గూర్చిన సరైన అవగాహన కలిగి దైవ గ్రంథములోని ఆశ్చర్యమైన సత్యాలను మీ వ్యక్తిగత జీవితాల్లో పాటించాలనేది కూడా ఈ తరగతుల ముఖ్యోద్దేశం. పరిశుద్ధ గ్రంథ ధ్యానాల్లో భాగంగా ప్రస్తుతం పాత నిబంధనలోని ప్రవక్త అయిన హగ్గయి యొద్దకు వచ్చి ఉన్నాం. హగ్గయి గ్రంథములోని రెండు అధ్యాయాల్లో నాలుగు ముఖ్యమైన సందేశాలున్నాయి. మొదటి సందేశము యొక్క సారాంశం ఏమిటంటే, రాజైన దర్యావేషు ఏలుబడియందు రెండవ సంవత్సరము ఆరవ నెల మొదటి దినాన్న ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదా దేశం మీద అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువాకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయమింకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయమింకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడైయుండగా మీరు సరంబివేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారంగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. కాగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి.
పర్వతములెక్కి మ్రాను తీసుకుని వచ్చి మీరు ఈ మందిరమును కట్టించిన ఎడల దానియందు నేను సంతోషించి నన్ను గణపరుచుకుందునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. విస్తారముగా కావలెనని మీరు ఎదురు చూచితిరి, కాని కొంచెమే పండెను. మీరు దానిని ఇంటికి తేగా నేను దానిని చెదరగొట్టి తిని. ఎందుచేతనని యెహోవా అడుగుచున్నాడు. నా మందిరము పాడైయుండగా మీరందరూ మీ మీ ఇండ్లు కట్టుకొనుటకు త్వరపడుట చేతనే గదా. కాబట్టి మిమ్మును బట్టి ఆకాశపు మంచు కురువకయున్నది, భూమి పండకయున్నది. నేను భూమికిని పర్వతములకును అనావృష్టి కలుగుజేసి ధాన్యం విషయములోను ద్రాక్షారసం విషయములోను తైలం విషయములోను మనుషులు పశువులు చేతి పనులన్నిటి విషయములోను క్షామము పుట్టించి ఉన్నాను. హగ్గయి, జకరియా, మలాకి అను ఈ ముగ్గురు ప్రవక్తల గ్రంథాలను మనము ధ్యానం చేసేటప్పుడు అప్పటి చరిత్రను గమనించుట ఎంతో ముఖ్యం. బబులోను చెర నుండి ప్రజలు తిరిగి వచ్చిన తర్వాత ఉన్నవారు గనుక వీరిని చెర తర్వాత ప్రవక్తలు అని అంటారు. చారిత్రక ప్రవక్తలను గూర్చి మనం చదివేటప్పుడు బబులోను చెర ఒక ప్రధానమైన అంశంగా మనం చూడగలం. అందువల్లే ప్రవక్తలను చెరకు ముందు, చెరలో, చెర తర్వాత అని విభజించుట జరిగింది. కొందరు ప్రవక్తలు చెరలో ఉన్నారు. ఈ ముగ్గురు ప్రవక్తలు చెర తర్వాత ప్రకటించి ఉన్నారు గనుక చెర తర్వాత ప్రవక్తలుగా పిలువబడుచున్నారు. అనగా చెర నుండి తిరిగి వచ్చిన ప్రజలతో కలిసి ఉన్నవారని భావము. చరిత్ర గ్రంథాల ద్వారా మనము తెలుసుకుని ఉన్నది ఏమిటంటే ప్రజలందరూ ఒకేసారి బబులోనుకు వెళ్ళలేదు. యెరూషలేం మూడుసార్లు పట్టబడింది. అదేవిధంగా ప్రజలు ఒకేసారి బబులోను చెర నుండి తిరిగి రాలేదు. ఎజ్రా, నెహెమ్యా అను చరిత్ర గ్రంథాల ద్వారా ప్రజలు బబులోను నుండి మూడు దఫాలుగా తిరిగి వచ్చారని గ్రహించగలం. మొదటిగా జెరుబ్బాబెలు ప్రధాన యాజకుడగు యెహోషువ నాయకత్వంలో ప్రజలు తిరిగి వచ్చి యెరూషలేము దేవాలయమును మరలా కట్టించారు. బబులోను సామ్రాజ్యమును మాదీయ పారసీకులు జయించుట వలన దేవుని ప్రజలకు ఎంతో మేలు జరిగింది. బబులోను పడిపోగా మాదీయ పారసీక చక్రవర్తి కోరెష్ చెరలో ఉన్న యూదా జనాంగాన్ని యెరూషలేము వెళ్లి దేవాలయాన్ని తిరిగి కట్టించుకునవచ్చునను ఆజ్ఞ జారీ చేశాడు. దానికి అవసరమైన ఆర్థిక సహాయము కూడా రాజైన కోరెష్ అందించాడు. ఈ ఆజ్ఞ ప్రకారము అందరూ వెళ్ళలేదు గాని సుమారు యాభై వేల మంది యెరూషలేం వెళ్లారు. వీరు వెళ్లి తమ ఆరాధన స్థలమైన దేవాలయమును తిరిగి కట్టించుకొనుట మొదట తిరిగి వచ్చిన వారు చేయవలసిన ముఖ్యమైన పని. ఇక రెండవ దఫా తిరిగి ప్రజలను చెర నుండి నడిపించిన ఎజ్రా దేవాలయములో గొప్ప పరిచర్య జరిగించాడు. మొదటిగా తిరిగి వచ్చిన డెబ్బై సంవత్సరాల తర్వాత రెండవ దఫా ప్రజలు చెర నుండి తిరిగి వచ్చారు. రెండవసారి తిరిగి వచ్చిన పదమూడు సంవత్సరాల తర్వాత మూడవ తిరుగు ప్రయాణము నెహెమ్యా నాయకత్వంలో జరిగింది. చివరిగా వచ్చిన ప్రజలు దేవాలయము చుట్టూ, యెరూషలేము పట్టణము చుట్టూ ప్రాకారము నిర్మించడం జరిగింది. మొదటి తిరుగు ప్రయాణ కాలమునకు సంబంధించి హగ్గయి జకరియాలు ప్రకటించి ఉండగా వీరి ప్రకటన ఉద్దేశం ఏమిటంటే దేవాలయమును తిరిగి కట్టించవలెనని. బబులోనీయులు దండెత్తి వచ్చినప్పుడు యూదా సైన్యము ఆరు లక్షల మంది. అప్పటికి యూదా దేశ ప్రజల సంఖ్య సుమారు ఇరవై లక్షలు కాగా మొదటిగా చెర నుండి చినిగిన బట్టలతో యాభై వేల మంది మాత్రమే వచ్చారు. ప్రజలు తిరిగి వచ్చినప్పుడు వారి సైన్యం లేదు, వారికి రాజ్యము లేదు, రాజకీయమైన సైనికపరమైన బలమూ లేదు. మరియు అప్పటికి ఇతర ప్రజలు యూదయ యెరూషలేములో నివాసముంటున్నారు. యూదులు కాని అన్యులను ఈ ప్రదేశంలోకి బబులోనీయులు తీసుకుని వచ్చారు. ఇది ఆనాటి జయించిన రాజ్యముల ఆచారం. యూదా ప్రజలు మొదటిసారి యెరూషలేమునకు తిరిగి వచ్చినప్పుడు ఆ ప్రదేశములో జీవిస్తున్న వారికి యేసు ప్రభు కాలమునకు సమరయులు అని పేరు వచ్చింది. యూదులు సమరయులను ద్వేషించేవారు. ఎందుకనగా ధర్మశాస్త్రములో నిషేధించబడిన వాటిని ఆచరించే అలవాటు సమరయులు కలిగి ఉండేవారు. యుద్ధములో జయించుట, దేవాలయమును తిరిగి నిర్మించి యూదులు స్థిరపడి బలమైన జనాంగముగా ఉండుట అన్యులైన సమరయులకు ఇష్టము లేదు. గనుక దేవాలయ నిర్మాణాన్ని ఎదిరించి యూదా ప్రజలను వారు హింసించారు. అందువలన దేవాలయపు పని నిలిచిపోయింది. ప్రజలు తమ స్వంత ఇల్లు కట్టుకుంటూ ఉండగా దేవాలయము పాడైపోయి పదిహేను సంవత్సరాలు అదే స్థితిలో ఉంది. సమరయులు కలిగించిన సమస్య వలన, అనగా శత్రుత్వము, హింస వలన నిలిచిపోయిన దేవుని పనిని తిరిగి ప్రారంభించుటకై దేవుడు హగ్గయి, జకరియా అను ప్రవక్తలను లేపాడు. వారు ఎదుర్కొంటున్న సమస్య విషయమై ఈ ప్రవక్తలిరువురు దేవుని సందేశము తెలిపి దేవుని ప్రజలను దేవాలయపు పనికి సిద్ధపరచటమే వీరి పని. చిన్న ప్రవక్త అయిన హగ్గయి గ్రంథములోని రెండు అధ్యాయాల్లో నాలుగు సందేశాలున్నాయి. ప్రారంభంలో మనము చదువుకున్న వాక్యమే మొదటి సందేశం. హగ్గయి ప్రకటించిన మొదటి సందేశం ఏమిటంటే మొదట దేవుడు, మొదట దేవుడు. దేవుని సందేశ సారాంశమంతా మొదట దేవుడు అని తెలియజేస్తుంది. దేవుని సందేశము ఆజ్ఞల రూపముగాను, సంఘటనలుగాను, రూపక అలంకారంగాను, ఉపమానాలుగాను, కీర్తనల రూపములోను ఇంకను నానా విధాలుగా వ్రాయబడిన సందేశ సారము మొదట దేవుడు. హగ్గయి ప్రకటించింది ఏమిటంటే దేనికి ఆధిక్యత ఇవ్వాలో దానికివ్వడం లేదు. గనుక ఇప్పుడు మీ ఆధిక్యత విషయమై ఆలోచన చేయండి. ప్రతి మనిషికి ఆధిక్యతలతో కూడిన లక్ష్యం ఉంటుంది. మన జీవితంలో మనము కలిగి ఉన్న ఆధిక్యత ఏమిటి? మన లక్ష్య సాధనకు కేంద్రం ఏమిటి? ఈ విషయమై లేఖనాల్లో ఎంతో బోధ ఉంది. కొండమీద ప్రసంగములో యేసు ప్రభు ఈ విషయమై మత్తయి సువార్త ఆరవ అధ్యాయములో గొప్ప బోధ చేశారు. మొదట నా రాజ్యమును నా నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మీ జీవితములో ప్రథమ స్థానము దేవుడు, దేవుని రాజ్యము అయ్యుండాలని ప్రభువారు బోధించారు. మీ హృదయాలను దేవుడు పరిపాలించాలి. ఈ ఆధిక్యత కలిగి జీవితాన్ని సరిగా మలుచుకోవాలి. దేవుడు మీ వ్యక్తిగత జీవితానికి కేంద్రమైతే మీ జీవితములో ఏ విషయాలకు మీరు మొదటి స్థానము, రెండవ స్థానము, మూడవ స్థానము, నాలుగవ స్థానం ఇస్తున్నారో ఆలోచించండి. హగ్గయి ప్రకటించిన సందేశ సారము మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి, మీ మార్గమును గూర్చి ఆలోచించుకొనుడి, మీ క్రియల విషయమై దేనికి ఆధిక్యతిస్తున్నారో ఆలోచించుడి, మరియు మీ సమయము దేవుని సమయము ఈ విషయమై ఆలోచించుడి. దేవుని మందిరము కట్టుటకు సమయం ఇంకా రాలేదని మీరు చెప్పుచున్నారు. ఇది సరైన సమయం కాదని మనుషులు అనేకసార్లు సాకులు చెప్పుచుండుట మనమెరుగుదుము. సమయం విలువ తెలియక అనేకులు ఇది చేయుటకు నాకు సమయం లేదని చెప్తారు. పాస్టర్ గారు ఒక సంఘ సభ్యుణ్ణి సంఘ పెద్దగా ఉండి సంఘ బాధ్యతలు తీసుకోమంటే అనేక మంది నాకు సమయం ఉండదండి, నాకు సమయం లేదండి, నాకు అనేక పనులుంటాయండి అని చెప్తూ ఉంటారు. మన జీవితంలో దేవుడు సమయాన్ని అందరికీ సమానంగా పంచి ఇచ్చాడు. అందరికీ ఇవ్వబడిన సమయం సమానం. దినానికి ఇరవై నాలుగు గంటలు, వారానికి నూట అరవై ఎనిమిది గంటలు, సంవత్సరానికి ఎనిమిది వేల ఏడు వందల అరవై గంటలు. అయితే సమయం లేదని చెప్పేవారంతా సమయానికి ఇవ్వవలసిన తగిన విలువ ఇవ్వడం లేదన్నమాట. తన జీవితంలో తనకున్న లక్ష్యమును బట్టి, ఆధిక్యతను బట్టి తన సమయాన్ని దేవుని పనికి వాడుట తగినది కాదనేది కొందరి యొక్క ఉద్దేశం. ఈ సమయంలో హగ్గయి ఈ విషయమై ప్రకటించుట ఆపివేసి వారి వ్యక్తిగత జీవిత విషయాలపై మాట్లాడడం ప్రారంభించాడు. దేవుని ఆలయము నిర్మించుటకు మీకు సమయం లేదా? అయితే మీ ఇల్లు కట్టుకొనుటకు సమయం ఉన్నది కదూ?
మీ సమయము విషయం దేవుని సమయం విషయమై ఆలోచించుడి. మీ సొంత పనులు చేయుటకు మీకు సమయం ఉంటుంది గాని దేవుని పనులు చేయుటకు సమయం ఉండదు. పరిశుద్ధ గ్రంథమంతా వివరించుచున్న సందేశాన్ని హగ్గయి మొదటి సందేశములో ప్రకటించాడు. ఈ సందేశమంతటిని రెండు మాటల్లో మనం చెప్పవచ్చు. మొదట దేవుడు, మొదట దేవుడు. ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు దేవుడు బయలుపరిచే ముఖ్యాంశమును హగ్గయి మొదటి సందేశములో వివరించాడు. సమయాన్ని వినియోగించే విషయం, పనులు చేసుకునే విషయం, దేవుని పనికి ఎంత సమయాన్ని ఇస్తున్నామో వాక్యము ద్వారా పరిశీలించుకున్నాం. మనం ఇష్టపడే విషయాలకు ఎంతో సమయం మనం ఖర్చు పెడతాం. గాని బైబిల్ చదువుటకు సమయం లేదంటూ ఉంటాం. అనగా బైబిల్కి ఇవ్వవలసిన విలువ మనము ఇవ్వడం లేదన్నమాట. హగ్గయి దినాల్లో దేవాలయమును కట్టించుటయే దేవుని పని అని హగ్గయి గ్రంథములో చూడగలిగాం. యూదా ప్రజలు దేవుని మందిరమును నిర్మించాలని పూనుకున్నప్పుడు ఎదురైన హింసలను బట్టి మందిరపు పనిని పదిహేను సంవత్సరాల వరకు నిర్లక్ష్యం చేసి తమ గృహాలు కట్టుకున్నారు. ఈ సందర్భంగా హగ్గయి ప్రజల ప్రాధాన్యతల విషయమైన సవాలును మొదటి సందేశములో తెలియజేశాడు. మీ సమయం విషయమై, దేవుని సమయం విషయమై మీ ఇండ్లను గూర్చి, దేవుని ఇంటిని గూర్చి ఆలోచించుకొనుడని ప్రకటించాడు. తన మొదటి సందేశములో హగ్గయి ఈ విధంగా ప్రకటించాడు. మీ మార్గములు, క్రియలు, మాటలు విషయమై ఆలోచించుడి. మొదటి స్థానము మీరు తీసుకుని కడపటి స్థానాన్ని దేవునికిచ్చి మీరు మీ సమయాన్ని, మీ ఇంటిని ప్రధానంగా ఎంచి దేవుని ఇంటి కొరకు సమయం ఇవ్వడం లేదు. మీ సమయం మీకే వాడుకొనుచు దేవునికి సమయాన్ని ఇవ్వని మీ మార్గాలను ఆలోచించుడి. దీని ఫలితమేమిటంటే మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీ జీతము చినిగిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. మీరు దానిని ఇంటికి తేగా నేను దాని చెదరగొట్టి తిని. హగ్గయి ప్రకటించినది దేవుని మాటలే. మీ మార్గములను, దేవుని మార్గములను ఆలోచించుడి అని హగ్గయి ప్రకటించాడు. మీరు మీ పనులకు, మీ సమయానికి ప్రథమ స్థానాన్నిచ్చి దేవుని పనులకు, దేవుని సమయానికి కడపటి స్థానమిస్తున్నారు. మీ సంచిని డబ్బుతో నింపగా చినిగిన సంచిలో వేసినట్లుగా దేవుడు చేయగా ఏమీ తెలియని వారి వలె మీరు ఉన్నారు. ఇంకా హగ్గయి ప్రకటించిందేమనగా, నాకు మీరు ప్రథమ స్థానము ఇవ్వనందున భూమి విషయములోను మీ చేతి పనులు అన్నిటి విషయములోనూ నేను క్షామము పుట్టించి ఉన్నాను.
మీరు మీ పని, మీ ఇల్లు మొదలగు వాటికి ప్రథమ స్థానము ఇవ్వడం నేను సహించను. అందువలన మీ మీదికి, మీ పనుల మీదికి కరువు రప్పించి ఉన్నాను. ప్రజలు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నను వారికి దేవుడు తృప్తినివ్వడం లేదు. అందువలన మీ మార్గములను ఆలోచించుడి అని హగ్గయి బలంగా ప్రకటించాడు. దేవునికి మొదటి స్థానమిచ్చి, దేవుని ఇంటికి ప్రథమ స్థానమిచ్చి, మీకును మీ ఇండ్లకును కడపటి స్థానము ఇవ్వాలనేది హగ్గయి సందేశములోని ముఖ్యోద్దేశం. హగ్గయి ఈ విధంగా ప్రకటించిన తర్వాత అధిపతి యొక్క, ప్రధాన యాజకుని యొక్క, ప్రజలందరి యొక్క మనస్సులను దేవుడు రేపియున్నాడని, వారందరూ దేవునికి లోబడ్డారని హగ్గయి తన గ్రంథములో వ్రాశాడు. ప్రజలు పర్వతములెక్కి మ్రానులు మరియు ఇతర వస్తువులను తెచ్చి మందిర నిర్మాణమును పదిహేను సంవత్సరాల తర్వాత తిరిగి కట్టుటకు ప్రారంభించారు. అంతటా హగ్గయి తన రెండవ సందేశాన్ని ప్రకటించాడు. దేవాలయం నిర్మించుట ప్రారంభమైన తరువాత దేవుని వాక్కు హగ్గయికు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను ఇప్పుడు మీతో ఉండి మిమ్మును దీవించెదను, ఎందుకనగా మీరు నాకు ప్రథమ స్థానమిచ్చారు. కొండ మీద ప్రసంగములో ప్రభు తీసుకున్న అంశం కూడా ఇదే. మీరు మొదట దేవుని రాజ్యమును నీతిని వెదకిని ఎడల అప్పుడు మీకు అవసరమైనవన్నీ మీకు అనుగ్రహించబడును. దేవుని ప్రజలు దేవునికి లోబడనప్పుడు దేవుడి వర్షమును ఇవ్వనందున అభివృద్ధి కుంటుబడి కరువు సంభవించినట్లు పాత నిబంధనలో పలుచోట్ల మనం చూడగలం. అప్పుడు దేవుడు తన ప్రవక్తలను పంపి తన సందేశాన్ని ప్రజలకు తెలియజేశాడు. మొదట దేవునికి స్థానమిచ్చిన ఎడల దేవుడు మిమ్మును దీవించును. తన మొదటి సందేశములో హగ్గయి ఆధిక్యతలు, విశ్వాసము అనే విషయాన్ని ప్రకటించాడు. విశ్వాసాన్ని బట్టి ఆధిక్యతలు ఉంటాయని హగ్గయి బోధించాడు. సువార్తల్లో యేసుప్రభు బోధించిన బోధల్లో డెబ్బై ఐదు శాతం గృహ నిర్వాహకత్వమును గూర్చి బోధించాడు. దేవుని మర్మాలకు పరిచారకులు గృహ నిర్వాహకులని పౌలు తెలియజేశాడు. అనగా దేవుని మర్మములు దేవుని ప్రజలకు బోధించవలసిన పనిని బోధకులైన వారికి దేవుడు అప్పగించాడు. దేవుడు మీకిచ్చే సమయానికి, ఆరోగ్యానికి, శక్తికి మరియు ఆత్మ సంబంధమైన వరాలన్నిటికీ మీరు గృహ నిర్వాహకులు. లూకా సువార్త పదహారవ అధ్యాయములో యేసుప్రభు వాడిన గృహ నిర్వాహకుడు అను పదానికి ఉన్న విశేషమిది. దేవుడు మనకు అనుగ్రహించిన విషయాలన్నిటిపై మనము గృహ నిర్వాహకులం. ఒక దినాన్న దేవుడు మనలను పిలిచి గృహ నిర్వాహకుని లెక్క అడుగుతాడు. ఈ సందర్భంగా ప్రభు చెప్పిందేమిటంటే, అన్యాయపు సిరి విషయమై మీరు నమ్మకముగా ఉండని ఎడల, ధనము విషయమై నమ్మకముగా ఉండని ఎడల దేవుడు సత్యమైన ధనమును మీ వశము చేయడు.
అల్పమైన ఇహలోక సంగతులలో నమ్మకముగా లేని వారిని దేవుడు ఆత్మీయంగా ఎన్నడూ దీవించడు. ఈ విధంగా ఉండుటకు కారణం ఆత్మీయ బలహీనతయే. దీని ఫలితంగా దేవుడు కరువును పంపిస్తాడు. ఆత్మీయంగా నీవు ఎండిన ప్రదేశములో జీవిస్తూ ఉన్నావేమో. ఆనందము లేని, వెలుతురు లేని ప్రదేశములో ఉన్న అనుభవం మీరు కలిగి ఉన్నారేమో. డాక్టర్ ఏడబ్ల్యూ టోజర్ ఈ విధంగా వ్యాఖ్యానించాడు. కొన్నిసార్లు ఉదయం లేవగానే మేళతాళముల ధ్వని వినపడుతూ ఉంటే దానికి అనుకూలంగా అడుగులు వేయుట మంచిదే, కాని కొన్ని సమయాల్లో ఉదయం మేళతాళాల ధ్వని లేకపోయినా మనం నడవాలి. అటువంటి సమయాల్లో విశ్వాసమును బట్టి మనం నడుచుకోవాలి. మీ జీవితములో మేళతాళాల ధ్వని వినబడనప్పుడు, వెలుగు ఆగిపోయినప్పుడు, భూమి ఎండిపోయినప్పుడు హగ్గయి సందేశము మీకు అత్యవసరం. జీవితం ఎండిపోయినట్లు ఉన్నట్లయితే మీ మార్గాలను గూర్చి ఆలోచించుకొనుడి. ఆత్మీయ క్షామము కారణమేమిటో తెలుసుకొనుడి. మీ జీవితములో ప్రథమ స్థానము దేవునికి ఇవ్వకపోవడమేనని గ్రహించండి. అటువంటి పరిస్థితుల్లో దేవుడు మిమ్ములను వదలవేసి మీ మీద క్షామాన్ని కలుగుజేస్తాడు. దేవుని దీవెనలు మెండుగా పొందుటకు, క్షామము లేకుండా ఉండుటకు మనము నమ్మకమైన గృహ నిర్వాహకులుగా ఉండుట అత్యవసరం. దేవుని పని నిమిత్తం, పరిచర్య నిమిత్తం నశించుచున్న ఆత్మల రక్షణార్థం కూడా మనము ధనాన్నివ్వాలి. సంఘ కాపరులు మంద క్షేమము, మంద అభివృద్ధిని కోరి గృహ నిర్వాహకత్వములో నమ్మకంగా సభ్యులు సాగుటకు, దేవుని పనికి ధారాళంగా ఇచ్చే విషయములో కూడా ఎదుగుటకు వారికి తప్పకుండా బోధించాలి, నేర్పించాలి. దాని ద్వారా ఎన్నో ఫలితాలు మనం చూడగలం. విశ్వాసులుగా మన జీవితాల్లో దేనికి వేటికి ప్రాధాన్యతనివ్వాలో హగ్గయి గ్రంథం ద్వారా మనము బోధించబడుతున్నాం. గనుక ప్రియులారా, మీ జీవితములో ఏ ఏ విషయాలకు ప్రాముఖ్యతనిస్తున్నారు? మీ సమయాన్ని ఎలా గడుపుచున్నారు? మీ ధనాన్ని ఎలా వాడుచున్నారు? మీ బలము, మీ శక్తిని ఎలా వాడుచున్నారు? మీ ప్రేమను ఎలా పంచుతున్నారు? మీ సహజమైన ఆత్మీయ వరాలను ఎలా వాడుచున్నారు? ఈ ప్రశ్నలకు మీరిచ్చే సమాధానాలను బట్టి మీకున్న ఆధిక్యతలేమిటో మీరు గ్రహించగలరు. ఈ విషయాలను తెలుసుకున్న తర్వాత మీ జీవితములో దేవుడు ప్రథమ స్థానములో ఉంటే మీకు అవసరమైనవన్నీ దేవుడు తప్పక మీకు అనుగ్రహిస్తాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో, మొదట దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని మీరు వెదికిన యెడల అప్పుడవన్నీయు మీకు అనుగ్రహించబడతాయని ప్రభువారు సెలవిచ్చారు.
కాని మీరు ప్రథమ స్థానములోను దేవుడు కడపటి స్థానములోను ఉన్నట్లయితే దేవుడు మీ మీదకు, మీ కార్యాల మీదకు క్షామాన్ని కలుగుచేయక తప్పదు. హగ్గయి తన మొదటి సందేశములో ప్రకటించిన విషయం ఇదే. గనుక ప్రియులారా, మీ వ్యక్తిగత, కుటుంబ, సేవా జీవితాల్లో దేవునికి ప్రథమ స్థానమిస్తున్నారో లేక కడపటి స్థానమిస్తున్నారో మిమ్ములను మీరు బాగుగా పరిశీలించుకొని హగ్గయి రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో దేవుడు వాగ్దానము చేసిన ప్రకారం ఇది మొదలుకొని దేవుని ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందడానికి, దేవునికి ప్రథమ స్థానము ఇవ్వడానికి తీర్మానించుకోవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. భయంకరమైన క్షామము నుండి విడుదల పొందడానికి ఇష్టపడవలసిందిగా మిమ్మలను కోరుచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదములకు కారకుడవైన మా దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ ద్వారా మా శ్రోతలందరితో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మా వ్యక్తిగత కుటుంబ జీవితాల్లోనూ, మా పనుల్లోనూ, కార్యకలాపాల్లోనూ మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తునకు ప్రథమ స్థానము ఇవ్వకపోవడం వలన మేమెంతో నష్టపోయాం. ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాం. ఇక నుండి మా జీవితాల్లోనూ, మా కార్యకలాపాల్లోనూ, అన్నిటిలోనూ మీకు అత్యున్నత స్థానం ఇచ్చుటకు మాకు జ్ఞానము దయచేయమని, ఇది మొదలుకొని మా శ్రోతలను మమ్ములను మెండుగా ఆశీర్వదించుమని, మా శ్రోతలందరూ మొదటిగా మీ రాజ్యాన్ని, మీ నీతిని వెదికేవారిగా చేయమని మహిమా ఘనతలు మీకే ఆరోపించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమతండ్రి, ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.